Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. Karkataka రాశి వారికి రాబోయే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుండి అష్టమ శని మొదలవబోతుందండి. ఈ అష్టమ శని ప్రభావం ఎంతకాలం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుంది, వివాహం చేసుకున్న వారికి ఎలా ఉంటుంది, ప్రేమికులకు ఎలా ఉంటుంది, విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, పెద్దవారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి రెమెడీస్ చూద్దాం. చాలా ముఖ్యమైన టాపిక్. సో సహజంగా అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఏలినాటి శని అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు అష్టమ శని అంటే ఏమిటంటే, కర్కాటక రాశి నుండి గోచారంలో కర్కాటక రాశి నుండి ఎనిమిదవ స్థానంలోకి వెళ్ళినప్పుడు శని అష్టమ శని అంటాం. అంటే కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఎనిమిదవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఈ అష్టమ శని మొదలవుతుంది. సహజంగా అష్టమ స్థానం అంటే ఏమిటయ్యా అంటే ఆయుస్థానం, ఇన్సూరెన్స్, డెత్ బెనిఫిట్స్, బయటికి చెప్పుకోలేనటువంటి బాధలు, మానసిక సమస్యలు, జీవిత భాగస్వామి కుటుంబం నుండి వచ్చే సమస్యలు, సడన్ మానిటరీ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. నెగిటివ్లో పాజిటివ్ అది కూడా ఒకటి ఉంది. మిస్ ఫార్చ్యూన్, దురదృష్టం, ఇవన్నీ కూడా యాక్సిడెంట్స్ ఇండికేట్ చేస్తూ ఉంటాయి. దాంతోపాటు లాంగ్ స్టాండింగ్ హెల్త్ ఇష్యూ కూడా ఇండికేట్ చేస్తుంది అష్టమ స్థానం అంటే. అసలు కర్కాటక రాశి వారికి ఎప్పటి నుండి మొదలవుతుందంటే పదిహేడు జనవరి సాయంత్రం నుండి కర్కాటక రాశి వారికి శని మకరాన్ని వదిలి కుంభానికి వెళ్ళబోతున్నారు. అంటే రమారమి మనం పద్దెనిమిది నుంచి అనుకోవచ్చండి. పదిహేడు సాయంత్రం నుండి మొదలవుతుంది. ఎప్పటిదాకా ఉంటుందయ్యారంటే ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రెండు సంవత్సరాలు పైబడి, అంటే దాదాపుగా ఇరవై ఆరు నెలల పాటుగా ఈ అష్టమ శని ప్రభావం ఉంటుంది. మరి ప్రతిరోజు ఇలానే ఉంటుందా అని అంటే లేదండి. గ్రహాలు మిగతా కూడా స్థానాలు మారుతూ ఉంటాయి కాబట్టి మారినప్పుడంతా కాస్త ప్రభావం ఉంటుంది. మరి ఎవరికి ఎక్కువగా ప్రభావం ఉంటుంది అని అంటే, ఎవరికైతే కనుక జన్మజాతక చక్రంలో శని బలంగా లేకపోయినా, అంటే మీ జన్మ జాతక చక్రంలో మీ లగ్నం నుండి బాగలేకున్నా, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉన్నా, రాహుకేతుల దశలు జరుగుతూ ఉన్నా, సో ఆ గ్రహాలు కనుక బలహీనంగా ఉన్నప్పుడు మారకాధిపతి దశ జరుగుతున్నా, బాధకాధిపతి దశ జరుగుతున్నా వారందరికీ కూడా కష్టాలు తప్పేట్టుగా లేవు, కొంచెం యాడ్ అవుతాయి. ఒకవేళ ఎవరికి తక్కువగా ఈ ప్రాబ్లం సమస్య అంటే ఈ యొక్క ప్రభావం తక్కువగా ఉంటుందని అంటే, మీ జన్మజాతక చక్రంలో మీరు కర్కాటక రాశి కావచ్చు, కర్కాటక లగ్నం అయ్యే వారు ఉండి జాతకంలో శని ఉచ్చస్థితిలో కానీ మిత్రస్థానంలో కానీ ఉండి అదేవిధంగా మీకు యోగకారక దశ కావచ్చు, విలువనిచ్చే గ్రహం యొక్క దశ కావచ్చు, లాభాధిపతి దశ కావచ్చు, ఇలాంటి దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. అంటే అద్భుతంగా అంటే in the sense negative impact అంతగా ఉండదండి. కాబట్టి వరి అవసరం అవసరం లేదు. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీ జన్మజాతక చక్రం ఎవరైనా ఒక మంచి ఆస్ట్రాలజీని దగ్గరలో కలవండి. మీ నక్షత్రము, రాశి, లగ్నం ఏంటి, ఏం జరుగుతుందో సార్ ఇవన్నీ కూడా తెలుసుకోండి. తర్వాత ఈ గోచార ఫలితాలు కనుక అన్వయించుకుంటే తప్పనిసరిగా మీకు క్లారిటీ అనేది వస్తుందండి. ఏదేమైనా మనకు చాలామంది మన VMK Astro-Numerology ఛానల్లో కామెంట్స్ రూపంలో పెడుతున్నారు, మరికొంతమంది వాట్సాప్ ద్వారా కూడా అడుగుతున్నారు, సో మాకు జ్యోతిషం నేర్పిస్తారా అని. ఇంతకాలం కూడా సమయభావంలో కుదరలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే చాలామంది రిక్వెస్ట్ల మీద మనము ఆన్లైన్ కోర్స్ చేయబోతున్నాము. ఒకవేళ కనుక మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో ఆ కోర్సులో జాయిన్ అవుతే కనుక మీకు బేసిక్ కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్ కోర్స్ ఉంటుంది. దాని ద్వారా ఏంటయ్యానంటే మీ జన్మజాతక చక్రం విశ్లేషించుకోవచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ హస్బెండ్, మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా మీ బంధుమిత్రులు కూడా. జ్యోతిషం అంటే జ్యోతి అంటే వెలుగు అండి, అంటే లైట్ వేసి చెక్ చేసుకోవడం అనమాట. అంటే ఏంటంటే రాబోయే పరిస్థితి ఎలా ఉంది, రాబోయే రోజులు ఎలా ఉంటున్నాయి, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది, జాతకంలో ఉద్యోగం ఉందా, వ్యాపారం ఉందా, ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుస్తాయండి. మీకు కాస్త అవగాహన వచ్చిందనుకోండి, అనుభవం పెరిగితే పది మంది బంధుమిత్రులు కూడా మీరు తెలియజేయవచ్చు, ఎంతోమందికి సహాయ సహకారాలు కూడా అందించవచ్చు, మరికొంతమంది కన్సల్టెంట్గా కూడా ఉండొచ్చు అవకాశం ఉంది. సో ఇవన్నీ సెకండరీ. సో ఏదైనా కూడా మనం తొందరగా మొదలు పెట్టబోతున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. So okay, coming to the point. ఇక్కడ కర్కాటక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో శని ఉన్నాడు కదా. శని మకర రాశికి అధిపతి, కుంభరాశి కూడా అధిపతి అండి. మకరం స్వస్థానం అయితే కుంభము మూల త్రికోణం, మకరం కంటే కాస్త పవర్ఫుల్ అని చెప్పవచ్చు. సో కాబట్టి ఏంటంటే మరి కర్కాటక రాశి వారికి ఎన్నో స్థానానికి అధిపతి వహిస్తాడు, ఏడవ స్థానానికి మరియు ఎనిమిదవ స్థానానికి ఆధిపత్యం వహించేది శని. కాబట్టి శత్రువర్గంలో కూడా శని ఉంటుంది, చంద్రుడికి మిత్రుడు కాదు శని, కాబట్టి కొంత ప్రభావం అయితే ఉంటుందండి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో కొంత జీవిత భాగ అంటే ఎవరైతే కనుక ఆల్రెడీ కోర్టు కేసులు జరుగుతూ జీవిత భాగస్వామి నుంచి విడిపోదామనుకుని ప్రయత్నాలు చేస్తూ లేకపోతే అలాంటి పరిస్థితి జరుగుతూ ఉంటే వాళ్ళకి క్లారిటీ వస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో క్లియర్గా ఉంటారు, విడిపోయే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. అదేవిధంగా ఎనిమిదవ స్థానం అంటే కనుక ఏడవ స్థానానికి రెండవ స్థానం. నూతనంగా వ్యాపార భాగస్వామ్యం మొదలెట్టకండి, ఇది మంచిది కాదు. ఈ సమయంలో ఈ ఇరవై ఆరు నెలల్లో కనుక మీరు కొత్త వ్యాపారాల భాగస్వామ్యంతో మొదలు పెడితే ఏమవుతుందనంటే మీ యొక్క సొమ్ము ఎదుటివారికి ఆస్తిగా మారే అవకాశం, ఎదుటివారికి ప్రాపర్టీగా అవకాశం, ఎదుటివారికి ధనంగా మారే అవకాశం ఉంది. కాబట్టి దాని మీనింగ్ ఏంటంటే, అర్థం ఏంటంటే మీరు ధనం లూజ్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి కొత్త కొత్త వెంచర్స్ అనేది మొదలు పెట్టకపోవడం మంచిది. Disappoint you are not disappointing అండి. ఉన్నదానికి జాగ్రత్త కాపాడుకోండి, దాన్ని మొబైల్ మీద దాన్ని మంచి జోష్గా ముందుకు తీసుకెళ్ళండి. అంతేగాని కొత్త భాగస్వామ్య వ్యాపారం మాత్రం చేయడం మంచిది కాదు అని మాత్రమే మనం చెప్పడం జరుగుతుందండి. డబ్బు ఇస్తే తిరగరాదు. అదేవిధంగా షూరిటీలు కూడా పెట్టకండి. అనవసరంగా పెట్టడం వల్ల మీరు బాధ్యులు అయ్యే అవకాశం ఉంది. రెండున్నర సంవత్సరాలు గ్యారెంటీగా సఫర్ అయ్యే అవకాశం కనబడుతుంది. మరి మరికొంతమందికి మానసికమైన ఒత్తిడి కూడా కలిగిస్తాడండి. ఎనిమిదిలో ఉన్న శని కదా, శనికి మూడు మరియు ఏడు పది దృష్టిలు ఉంటాయి. మూడవ దృష్టి చేత మీ యొక్క దశమ స్థానాన్ని చూస్తారు. సో మానసికమైన ఒత్తిడి, లాంటి ఒత్తిడి ఉంటుంది. సో అదేవిధంగా మీ తండ్రి గారి ఆరోగ్యం గురించి కూడా ఒత్తిడి, ఆందోళన కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా అదృష్టవశాత్తు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ఒక సంవత్సరం పాటుగా గురుడు కూడా మీ యొక్క దశమ స్థానంలోకి వస్తారు కాబట్టి శని యొక్క దృష్టి గురుడు మీద ఉంటుంది కాబట్టి శని గురు సంబంధం ధర్మ కర్మ యోగం తెలుస్తుంది కాబట్టి, తెలియజేస్తుంది కాబట్టి ఈ ఏలినాటి శనిలో ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి దాదాపుగా మీకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలు పెరుగుతాయి. ఆ స్పిరిచువల్గా ఉండే అవకాశం చాలా బలంగా ఉందండి. సో అది మరి పదవ స్థానం మీద దృష్టి పడుతుంది కదా, అంటే వృత్తిలో ఒత్తిడి, మరికొంతమందికి వృత్తిలో ఆందోళన, కొంతమందికి జాబ్ ట్రాన్స్ఫర్ కావటం, జాబ్ ట్రాన్స్ఫర్తో పాటుగా తొమ్మిదవ అధిపతి నుండి గురుడు పదిలో ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి లోపల తప్పకుండా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది. మరికొంతమందికి ప్రమోషన్ వచ్చే అవకాశం, ప్రమోషన్ వస్తుంది కానీ కోరుకున్న ప్రాంతం కాకుండా మరికొంత దూర ప్రాంతానికో ఇన్కన్వీనియంట్ ప్లేస్కో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫలితం వస్తుంది గురుడి వల్ల, కానీ శని అష్టమంలో ఉండి చూస్తున్నాడు కాబట్టి కొంత దూర ప్రాంతానికి, అయిష్టంగా ఉన్న ప్రాంతానికి, కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావటం ఇలాంటి పరిస్థితులు కలిగజేస్తారండి. అదేవిధంగా మీ యొక్క ఇన్లాస్, మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు లేదా వారి యొక్క పేరెంట్స్ ప్రభావం మీ మీద కూడా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. సో కాబట్టి కొంతమంది వృత్తి మారడం అవకాశం కనపడుతుంది, వృత్తి మారినా కూడా మంచి ఉద్యోగం వస్తుంది. ఏదో తెలియని ఆందోళన ఉంటుందండి. సో ఎంత వర్క్ ఇచ్చినా, ఎంత టార్గెట్ ఇచ్చినా కూడాను అది మీ వర్క్ లాగా భావించి ముందుకు పని చేసుకుంటూ వెళ్ళండి. టార్గెట్స్ మీద గోల్, మీ యొక్క గోల్స్ మీద దృష్టి పెట్టండి, ప్లాన్ చేసుకోండి. ఆ విధంగా శని ఏంటంటే సిస్టమాటిక్ ప్లానింగ్ కారకుడు అండి. మీరు కనుక చక్కగా పని చేసుకుంటూ పోతే ఎలాంటి ఒత్తిడి అనిపించదు, ఏమీ ఉండదు. కాబట్టి ఆ రకంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఈ యొక్క సప్తమ దృష్టి చేత శని మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు. ద్వితీయం అంటే ధనం, కుటుంబం, అదేవిధంగా వాక్కు, తీసుకునే ఆహారం. ముఖ్యంగా ఈ అష్టమ శని జరుగుతున్న కాలంలో కర్కాటక రాశి వారు ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శని అంటే ఓల్డ్, ఫ్రిడ్జ్లో ఉన్న ఫుడ్, కూల్ ఇలాంటివి కాబట్టి it may become poisonous also. కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క వాక్కులో కూడా ముఖ్యంగా బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతోటి కానీ, వర్క్లో, వృత్తిలో కానీ, పెద్దవారితో కానీ, మీకుంటే మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు సరళంగా మాట్లాడండి. మీరు మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కనుక సడన్గా వచ్చే మాటల వల్ల, అష్టంలో కదా, సడన్గా ఫ్లోలో వచ్చే అనేస్తారు ఏదో ఒకటి, దానివల్ల సంబంధ బాంధవ్యాలు కట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రాసెస్లో కూడా చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. మీ జన్మజాతక చక్రంలో రవి బలంగా ఉంటే పర్వాలేదు, లేకపోతే రవి శని బలంగా ఉంటే ఇన్వెస్ట్మెంట్కి ఏమీ ఇబ్బంది లేదు. కానీ రవి శని ఏమాత్రం వీక్గా ఉన్నా కూడా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కనపడుతుంది. మరికొంతమందికి నెగిటివ్లో పాజిటివ్ ఏంటంటే మానిటరీ బెనిఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ అమౌంట్ ఏదైనా కూడా రావాల్సి ఉంటే కూడా అది కూడా వస్తుందండి. ఈ రెండు సంవత్సరాలు డెఫినెట్గా మీకు ఫ్రూట్ఫుల్ అవుతుంది, క్లియర్ అవుతుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క శని దృష్టి దశమ దృష్టి చేత మీ యొక్క పంచమ స్థానాన్ని చూస్తారు. ఎలా ఉంటుందనంటే మీ యొక్క సంతానం మాట వినట్లేదనే బాధ, మానసిక బాధ, చదువులు రాణించలేకపోతున్నారు, సీటు వస్తుందో లేదో, ఏం చేస్తారో ఏంటో, చెడు అలవాట్లు ఎక్కువయ్యాయి, వీడు మాట వినట్లేదు, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ చూస్తున్నాడు, ఇలాంటి ఆలోచనలు కొంచెం ఉంటాయండి. ఎందుకంటే అష్టమంలో శని కదా, దృష్టి శని మీ యొక్క ఐదవ స్థానం అంటే సంతాన స్థానం. మళ్ళీ ఆ రాశి ఏంటి, ఏ రాశి అంటే మీకు వృశ్చిక రాశి అవుతుంది, శత్రుక్షేత్రం అవుతుంది. కాబట్టి అలాంటి బాధలు కాస్త అవకాశం ఉంది. మరికొంతమందికి సీక్రెటివ్ లవ్ అఫేర్ వల్ల కూడా మీ యొక్క జీవితాలు, కుటుంబంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మీద గొడవలు తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సీక్రెటివ్ అఫైర్స్ విషయంలో కూడా దూరంగా ఉండండి, ఫేర్గా ఉండండి. శని is always fair కాబట్టి కూడా వదిలిపెట్టాల్సిన అవసరం. క్రియేటివ్ రంగంలో ఉన్నవారు కష్టపడితే పైకి వస్తారు. అదేవిధంగా రీసెర్చ్ చేసే విద్యార్థులకు బాగుంటుందండి. మరి విద్యార్థుల విషయంలో ఏంటంటే కొంత తెలియని ఆందోళన, నైరాశ్యత, లెథార్జినిక్నెస్, ప్రొక్రాస్టినేషన్ అంటే పోస్ట్పోన్మెంట్ చేయడం, ఇలాంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. Don't postpone, postpone చేయకండి. గురుడు దృష్టి కూడా మీ పంచమ స్థానం మీద నుంచి వెళ్ళిపోతుంది ఏప్రిల్ ఇరవై రెండు నుండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పెద్దల యొక్క ప్రోత్సాహం ఉండాలి. పేరెంట్స్ కూడా ఫస్ట్ ఇయర్స్ కూడా ఉండటం వల్ల విద్యార్థులు రాణించగలుగుతారు. So you have to be very careful. So అష్టమంలో ఉన్న శని ఏమవుతుంది రెండున్నర సంవత్సరాల కాలం కర్కాటక రాశి వారి కంటే మానసిక ఆందోళన, స్ట్రెస్ గురి చేస్తుంది. కానీ ఆయు మీకు ఇన్సూరెన్స్ మనీ కావండి, లేకుంటే ఇంకా డెత్ బెనిఫిట్స్ అనేవి తప్పకుండా వస్తాయి. వృత్తిలో ఒత్తిడి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు వృత్తిలో బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత కూడా బాగుంటుంది. కానీ తెలియని ఆందోళన, కొంతమందికి రెండు సంవత్సరాల్లో సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం, మరికొంతమంది విదేశీయానం కూడా చేసే అవకాశం కనబడుతుంది. జా వారి యొక్క జాతకాన్ని బట్టి మనం చెప్పాల్సి ఉంటుంది. ద్వితీయ స్థానం మీద దృష్టి కాబట్టి అనవసరంగా టెంప్ట్ అయిపోయి డబ్బులు బాగా వస్తాయని ఇన్వెస్ట్ చేయకండి. అదేవిధంగా షార్ట్ I mean stock మార్కెట్లో ట్రేడింగ్లో కూడా కొంత ఆచితూచి వ్యవహరించండి. అంచ అష్టమానికి పంచమానికి సంబంధం వచ్చింది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. సో ఈ రకమైన మనం కేర్స్ తీసుకుంటే కనుక బాగుంటుందండి. అదేవిధంగా రైతులు కూడా కొత్త కొత్త వంగడాలు ప్రయత్నం చేసి విఫలమయ్యే అవకాశం ఉంది కాబట్టి రైతులు కూడా వారు వేసే పంటలని అనుభవజ్ఞులతో అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ యొక్క సలహా తీసుకుని ముందుకు వెళ్తే మంచిదండి. కొత్తవి మాత్రం ట్రై చేయకండి దయచేసి. మరి రెమెడీస్ విషయంలో ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది ఈ అష్టమ శని కాలంలో కర్కాటక రాశి వారు అంటే, ముఖ్యంగా కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి అంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. పునర్వసు నాలుగో పాదం వారు ఏంటంటే ముఖ్యంగా గురువులను ఆరాధించడం, నానబెట్టిన శనగలు గురువారం రోజున ఆవుకు తినిపించడం, అదేవిధంగా శనగ లడ్డులు కుదిరితే మీరు గురువారం రోజున గుడి దగ్గర ప్రసాదంగా పంచడం లాంటివి చేయండి. మరి పుష్యమి నక్షత్రం వారు ఏంటంటే ప్రతిరోజు శనిగ్రహ స్తోత్రం పఠనం చేయటం, నవగ్రహాలలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి, శనివారం పూట దీపం వెలిగించండి, మనసులో కోరిక చెప్పుకుందాం తొమ్మిది ప్రదక్షిణ చేయటం, ఇలాంటి చేస్తూ ఉంటే బాగుంటుంది. అదేవిధంగా అనాథలకి, వృద్ధులకి, వృద్ధాశ్రమాలకు మీ తోచినంత సహాయం చేయగలిగితే చేయవచ్చు. ఆశ్లేష నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుందంటే విష్ణుమూర్తి ఆరాధన, విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం, శనిగ్రహ స్తోత్రం, శని వజ్ర కవచం పఠనం చేయటం వల్ల కూడా కాస్త ఈది బాధలు అనేవి తొలగిపోతాయని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.